మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం నిన్న సాయంత్రం ఒక ఆట విడుపు కోసం తల్లిదండ్రులు తమ పిల్లల్ని వేసవి సెలవులు వచ్చాయి కదా అని చెప్పి విశ్వనాథ స్పోర్ట్స్ ఎవెన్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఒక స్విమ్మింగ్ పూల్కి తీసుకురావడం జరిగింది. స్విమ్మింగ్ పూల్కి తీసుకొచ్చిన తర్వాత ఆ స్విమ్మింగ్ పూల్లో నిర్వహణ సరిగా లేక ఎవరైతే ఉన్నారో ఆట విడుపు కోసం తీసుకువచ్చిన తన కుమారుడు విగతజీవిగా బయటకు వచ్చాడు. స్విమ్మింగ్ పూల్లోకి ఆడుకుంటాడని చెప్పి వెళ్ళిన తర్వాత విగతజీవిగా బయటకు వచ్చిన సందర్భం కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకవైపు ప్రజాప్రతినిధులు కావచ్చు, ఒకవైపు పేరెంట్స్ కుటుంబ సభ్యులు కావచ్చు, పూర్తి స్థాయిలో నిర్వహణ లోపం వల్లే ఇలా జరిగింది అంటూ కూడా వారందరూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే ఆ అబ్బాయి ఆడుకున్నటువంటి స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉందో అక్కడికి రావడం జరిగింది. సుమన్ టీవీ ఇక్కడ సంఘటనా స్థలానికి వచ్చింది. ప్రస్తుతం స్విమ్మింగ్ పూల్ ఏ విధంగా ఉంటుంది, ఇదంతా కూడా స్విమ్మింగ్ పూల్. ఇక్కడ నుంచి కెరటాల్లాగా వచ్చేందుకైతే నిర్వాహకులు ఏర్పాటు చేశారు. అయితే స్విమ్మింగ్ పూల్లో దిగిన అబ్బాయికి కనీసం లైఫ్ జాకెట్ కూడా ఇవ్వకపోవటం వల్లే తను చనిపోయాడు. నిజంగా ఇంత అంటే 3 సంవత్సరాలు, అది 8 సంవత్సరాలు ఉన్నాయి అని చెప్తున్నారు. సుమారు 7 నుంచి 8 సంవత్సరాలు ఉన్నాయి ఆ అబ్బాయికి. రిషి పేరు. సో మహా అయితే 3 అడుగులు ఉంటారు. సో 3 అడుగులు ఉన్నప్పుడు ఈ స్విమ్మింగ్ పూల్ లోతు ఎంత ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. సో ఈ స్విమ్మింగ్ పూల్ ఉంది. జస్ట్ ఇక్కడ నుంచి జస్ట్ ఒక 10 అడుగుల మేర మనం లోపలికి రావడం జరిగింది. స్విమ్మింగ్ పూల్ విడతంతా కూడా సుమారు ఒక 30-40 అడుగులు కూడా ఉంటుంది. అయితే దీనికి పొడవు అంత ఉంది సార్. లోపలికి వెళ్తున్న కొలది విత్తు పొడుగుతూ ఉంది. ఏదంటే ఇది ఒక ఫ్లోటింగ్ టైప్లో అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పూర్తిగా మనం లోపలికి వెళ్తున్నాం. ఇప్పటికీ సగం లెంత్ వచ్చాం. సగం లెంత్ వస్తే సుమారు ఇక్కడ వరకు కూడా మనం మునిగిపోయిన సందర్భం ఉంది. ఇంకా ఆ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో ఇంకా ఎంత లోతుకి వెళ్తుందో కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి. అయితే ఇక్కడ చూడొచ్చు మనం పూర్తిగా స్విమ్మింగ్ పూల్లో నిర్వహణ సరిగా లేదు. కిందనంతా కూడా బురద ఉంది. ఇక్కడ వాటర్ అంతా కూడా మనం చూడొచ్చు. చిన్నపిల్లలు ఆడుతున్నటువంటి వాటర్లో కనీసం క్లోరినేషన్ ప్రక్రియ కూడా లేదు. ఇదంతా కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో బురద ఇదంతా కూడా పైకి తేలుతూ ఉంది. కనీసం డబ్బులు తీసుకుంటూ ఉంటారు, లక్షలు లక్షలు తీసుకుంటారు, వేలకు వేలు తీసుకుంటారు. సో ఇదంతా మనం చూడొచ్చు. ఇదంతా పూర్తి స్థాయిలో బురద అదంతా కూడా ఎలా నిర్వహణ సరిగా అంటే నిన్న జరిగింది ఇన్సిడెంట్, కనీసం ఇప్పటికైనా అది క్లీన్ చేసే ఇది కూడా లేదు నిర్వాహకులకి. పూర్తి స్థాయిలో బురద అంతా ఉంది. పూర్తి స్థాయిలో లోపలికి వెళ్తున్న కొద్ది డెప్త్ పెరుగుతుంది. దీన్ని ఒక రెక్టాంగిల్ అయితే ఏర్పాటు చేశారు. అంటే అక్కడ అప్పు ఉంటుంది, లోపలికి వస్తున్నంత వరకు కూడా డెప్త్ పెంచుకుంటూ వచ్చారు. సుమారు 3 అడుగులు ఉంటుంది. ఇప్పటికే ఇక్కడికి 3.5 పైన వచ్చింది. నేను 5 and 5 feet 5'5 ఉంటాను. సో ఇప్పటికీ నేను ఇక్కడ వరకు కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా లోపలికి ఇంకా ఎంత డెప్త్ ఉందో చూద్దాము. పూర్తి స్థాయిలో ఇంత లోపలికి ఇంత డెప్త్లో 3 అడుగులు ఉన్న కుర్రాడు, సుమారు 7 సంవత్సరాలు ఉన్నాయి. ఇంత లోపలికి వచ్చినప్పుడు కనీసం వాడికి సేఫ్టీ జాకెట్ కూడా ఇవ్వలేదు. కనీసం ఏమీ కూడా లేకుండా ఆ పిల్లల్ని ఈరోజు నిజంగా నిర్వాహకులు ఇది దీన్ని హత్యగానే కూడా చెప్పవచ్చు. ఎందుకు మళ్ళీ తల్లిదండ్రులు వస్తే ఎక్స్ట్రా పే చేయాలని చెప్పడంతో తల్లిదండ్రులు బయటే ఉండిపోయారు. సో దీనికి సంబంధించి పూర్తిగా నిర్వాహకులు ఇది నిర్వహణ లోపంగానే చెప్పవచ్చు. ఎందుకంటే కనీసం లైఫ్ జాకెట్ లేదు, సేఫ్టీ ప్రికాషన్స్ లేవు, సీసీ కెమెరా లేదు, పర్యవేక్షణ లోపం వల్లే తన కుమారుడు చనిపోయారంటూ కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. నిజంగా ఇది 100కి 100% నిజం. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో లోపలికి వెళ్తున్నప్పుడు కూడా డెప్త్ పెరుగుతూ ఉంది. ఇప్పటికే ఇంతవరకు కూడా వాటర్ వచ్చేసింది. పూర్తి స్థాయిలో చూడొచ్చు. నాతో పాటు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఒక స్థానికులు కూడా లోపలికి రావడం జరిగింది. వారు కూడా లోపలికి వచ్చేసారు. సో ఇంచుమించు ఇక్కడికి వచ్చినంత వరకు కూడా సో పూర్తి స్థాయిలో ఇక్కడికైతే 5 ఫీట్ అంటే ఇక్కడికి 5 ఫీట్ వచ్చేసింది. సో 5 ఫీట్ వచ్చిన తర్వాత అంటే 3 అడుగులు ఉన్న కుర్రాడు ఇక్కడ అబవ్ 5 ఫీట్ వరకు వచ్చేసింది. 3 అడుగులు ఉన్న కుర్రాడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లా ఉంటాడు, ఎట్లా బతకగలడు? ఎందుకంటే కనీసం లైఫ్ జాకెట్ కూడా లేదు. సో ఒక్కసారి ఇక్కడ ఎవరైతే ఉన్నారో మనతో పాటు స్థానికులు ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యే కూడా వచ్చి పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ పరిస్థితిని అంతా కూడా పరిశీలిస్తూ ఉన్నారు. సో మరోవైపు చెప్పాను, ఇది ఎన్ని అడుగులు ఉంటుంది?
ఇది అబౌవ్ 5 ఫీట్ ఉందండి.
5 ఫీట్ ఉంది. కనీసం ఇక్కడ నిర్వహణ కూడా మనం నడుచుకుంటూ వస్తుంటే కూడా బురద పైకి తేలుతున్న సందర్భం కూడా కనిపిస్తూ ఉంది.
అవును, బురద చాలా ఎక్కువ ఉంది, కింద జారుతుంది కూడా కాలు. మీరు గమనించారా లేదు?
కిందన కాల్. అవును,
మనం కానీ ఒక స్టెప్ ముందుకేస్తే జారుతుంది. దట్టు ఇది ఒక ఆర్టిఫిషియల్ సముద్రం లాగా మనం ఇది ఇప్పుడు ఒరిజినల్ సముద్రంలో ఒక చిన్న పిల్లడు వెళ్తే ఏటి జరుగుతుంది, అదే జరిగింది ఇక్కడ కూడా.
ఓకే.
మినిమం సేఫ్టీ గార్డ్స్ లేకుండా, డైవర్స్ లేకుండా, ఎవ్వరు లేకుండా, డైవర్స్ లేకుండా మినిమం ఇది చేశారు. లేదంటే కనుక పిల్లాడు మాత్రం ప్రాణాలు కోల్పోడు.
నిజంగా పెద్దవారు మనం వస్తేనే నిజంగా కారు జారితే అంటే స్విమ్మింగ్ రాకపోతే నిజంగా అటు నుంచి అటే పై పైకి వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగా ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడికి వస్తే 5 ఫీట్ వచ్చేసింది మొత్తం బురద. అసలు స్విమ్మింగ్ పూల్లో వాటర్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలా, క్లోరినేషన్ చేయాలా, కనీసం ఇవేవి కూడా లేకుండా కనీసం మినిమం ఇక్కడ మనం వస్తుంటే కిందన కాలు జారుతుంది, బురద తేలుతుంది పైకి. డబ్బులు తీసుకుంటా ఉన్నారు. సుమారు అంటే ఒక పర్సన్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారు? సుమారు ఒక పర్సన్కి సుమారు 500 పైచిలకు వీళ్ళు వసూలు చేస్తూ ఉన్నారు. ఎంత చేస్తున్నా కూడా నిర్వహణ అనేది సరిగా లేకపోవడం నిజంగా అత్యంత దుర్మార్గకర చర్యగా చెప్పవచ్చు. ఇక్కడ బురద కనీసం క్లోరినేషన్, చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్లో దిగుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, వాళ్ళని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి. తల్లిదండ్రులు లోపలికి వద్దామంటే తల్లిదండ్రులు కూడా ఎక్స్ట్రా టికెట్ పెట్టారు. సో ఎక్స్ట్రా టికెట్ పెట్టలేకపోవడం వల్ల సరే మా పిల్లలు మీరు చూసుకుంటారు కదా అంటే మేము చూసుకుంటాం అంటూ కూడా వారి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పడం జరిగింది. దీంతో తల్లిదండ్రులు వారి మీద భరోసా ఉంచి తమ పిల్లల్ని లోపలికి పంపించారు. లోపలికి పంపించిన తర్వాత కనీసం సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా, సీసీ కెమెరాలు లేకుండా, లైఫ్ గార్డ్స్ లేకుండా, ఏమీ లేకుండా కూడా ఎంత నిర్లక్ష్యంగా, ఎంత నిర్లజ్జగా వ్యవహరించడం నిజంగా అత్యంత దుర్మార్గకరమైన చర్య, అత్యంత హేయమైన చర్యగా కూడా చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే మనం చూడొచ్చు, అస్సలు ఇందులో ఎప్పటికప్పుడు స్విమ్మింగ్ పూల్లో వాటర్ అనేది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలా, క్లోరినేషన్ చేస్తూ ఉండాలా. నెక్స్ట్ మళ్ళీ ఇందులో విండ్స్ కూడా క్రియేట్ చేశారు వీళ్ళు. అంటే అక్కడ పిల్లడు ఆడుకుంటున్నప్పుడు విండ్ వస్తే ఆ పిల్లడి ఆ విండ్ తాటికి బయటికి లోపలికి వచ్చేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే సముద్రంలో ఎట్లా విండ్స్ వస్తాయో ఆ విధంగా వీళ్ళు క్రియేట్ చేసి డబ్బులు చేసుకునేందుకు ఈ విధంగా క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన తర్వాత పిల్లడు చనిపోయిన తర్వాత కనీసం తల్లిదండ్రులు కూడా సమాచారం ఇవ్వకుండా ఆ పిల్లల్ని హుటాహుటిన పట్టుకెళ్ళి బండి మీద హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితి కనిపించింది. దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళడంతో అప్పటికే పిల్లాడు చనిపోయాడంటూ కూడా ఆ వైద్యులు ధృవీకరించారు. దీంతో చేసేది ఏదీ లేక తల్లిదండ్రులతో ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో బేరం కుదుర్చుకునే పనిలో పడ్డారు. దానికి తల్లిదండ్రులు ససేమిరా మా పిల్లడికి జరిగింది, ఇంకోసారి ఇటువంటి పిల్లడు వేరే పిల్లడికి జరగకూడదంటూ కూడా తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో పోలీసు వారిని ఆశ్రయించారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. దీంతో పూర్తిగా స్థానిక ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చి సంఘటనా స్థలాన్ని పూర్తి స్థాయిలో పరిశీలిస్తూ ఉన్నారు. అయితే ఇది ఇంత జరుగుతున్నా కూడా ఎవరైతే ఉన్నారో ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్పై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఏం జరుగుతుంది అసలు, ఎందుకు అసలు ఇంత ఇక్కడంతా కూడా డస్టే కనబడుతుంది మనకి, పూర్తి స్థాయిలో డస్ట్ ఉంది. కనీసం ఇక్కడ సీసీ కెమెరాలు లేవు, లైఫ్ జాకెట్స్ లేవు. నిజంగా ఇక్కడ ఎవరైనా వస్తే లైఫ్ జాకెట్ ఇవ్వడానికి కూడా లైఫ్ జాకెట్స్ ఉండాలి. సీసీ కెమెరాలు లేకపోవడం, లైఫ్ జాకెట్ లేకపోవడం ఎంత ఘోరంగా సుమారు డబ్బులు చాలా వరకు వసూలు చేస్తూ ఉన్నారు. ఎంత చేస్తున్నా కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, నిర్వాహకులు ఏం చేస్తున్నారు? ఈరోజు ఆ పిల్లడి ప్రాణానికి ఎంత లెక్క కడతారు మీరు? సో ఇంత డబ్బులు తీసుకున్నప్పుడు నిర్వహణ సరిగా ఉండాలి కదా. ఇంత లోపలికి వెళ్తే కాలు జారుతుంది, ఇక్కడ వెళ్తే బురద తేలుతుంది. ఇట్లా స్విమ్మింగ్ పూల్ మెయింటైన్ చేయడం ఏంటి అసలు? కనీసం లైఫ్ జాకెట్స్ పిల్లలకి ఇచ్చినట్టయితే కనీసం వాడు నీటిలో తేలుతాడు కదా, లైఫ్ జాకెట్స్ అవి లేవు అసలు. ఇందులో ఏంటి నిర్వహణ కూడా సరిగా లేకపోవడం అత్యంత బాధాకరమైన చర్యగా చెప్పవచ్చు. ఎందుకంటే సాధారణంగా వేసవిసెలవులు వచ్చినప్పుడు తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా సరదాగా ఆట విడుపు కోసం బయటికి తీసుకెళ్ళని అంటూ కూడా తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. కానీ ఇటువంటి స్విమ్మింగ్ పూల్స్కి తీసుకొస్తే మీ పిల్లడు ఆట కాదు కదా, విగత జీవిగా బయటికి రావాలి, పుత్ర శోకం తప్పదు. నిజంగా ఇంత జరుగుతున్నప్పుడు ఈ దీనిపైన నిర్వాహకులు పూర్తి స్థాయిలో దీనికి బాధ్యత వహించాలి. బాధ్యత వహించి దీనిపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. సో ఇక్కడ ప్రస్తుతం నిజంగా ఇదంతా కూడా మొత్తం బురద తేలుతుంది, ఇదంతా కూడా బురద, అసలు కనీసం క్లీన్లెస్ లేదు. సో ఇప్పటికైనా ఇది ఏదైతే ఉందో ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ ఎవెన్యూ ఏదైతే ఉందో ఆక్వా వరల్డ్, ఇది ఆక్వా వరల్డ్ పైన నిర్వాహకులపైన చర్యలు తీసుకున్న తర్వాత ఇటువంటివి రిపీట్ కాకుండా చూడాలి. ఎందుకంటే ఈరోజు ఎన్ని చర్యలు తీసుకున్నా చనిపోయిన ఋషి బతికి వస్తాడా? ఆ తల్లిదండ్రులకి ఒక్కగానొక కుమారుడు, అటువంటి కుమారుడు చనిపోయిన కుమారుడు ఎన్నో నవమాసాలు మోసి పెంచినటువంటి తల్లి ఆ గర్భ శోకాన్ని ఈరోజు ఎవరు తీరుస్తారు? ఇప్పటికైనా అధికారులు దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తున్నానండి SumanTV వీడియో జర్నలిస్ట్ రాజేష్తో చందు, SumanTV విశాఖపట్నం.